హాయ్ అండి. కాకరకాయ కారం అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి? అందరికీ ఇష్టం కదా! నాకైతే చిన్నప్పుడు అస్సలు ఇష్టం ఉండేది కాదండి. కానీ మా అక్క చిన్న చిన్న ముద్దలు తినిపిస్తూ, మాటలు చెప్తూ, కథలు చెప్తూ పెట్టేది. ఇప్పుడైతే చాలా ఇష్టమండి కాకరకాయ కారం అంటే. ముందుగా సన్నగా కోసుకోవాలండి కాకరకాయ ముక్కల్ని. కోసుకొని కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి నూనె వేసి 2 విడతలుగా వేయించుకుంటున్నానండి. ఒకేసారి వేయిస్తే మాడిపోతాయి కాబట్టి కొంచెం పసుపు, ఉప్పు వేసి వేయించాను. ఇదిగోండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం సరిపడినంత ఉప్పు వేసుకొని వేపుకుందామండి. ఇప్పుడు కారం చేసుకుందాం. కొబ్బరి కారం వేద్దామండి. ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేసి ఫస్ట్ మిక్సీ చేసుకుందామండి. తర్వాత కారం వేసుకొని మిక్సీ చేసుకొని ఈ కారాన్ని ఈ కాకరకాయ ముక్కల్లో వేసేయడమేనండి. వేసి 2-3 నిమిషాలు ఉంచాలండి. అప్పుడే ముక్కకి ఈ కారం పట్టిద్ది, కమ్మగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎంత టేస్టీగా ఉందో మీరు చెప్పాలి. లాస్ట్లో కరేపాకు వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి కట్టేయడమేనండి. అంతే, ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కారం రెడీ. Viranvibes ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.